జై శ్రీరామ్. నేను ప్రసాద్ మాట్లాడుతున్నాను. ఈ మధ్యకాలంలో మన దేశంలో చాలామంది 1% ప్రజల వద్ద 40% సంపద ఉంది, అది చాలా దారుణం, ఘోరం, సంపదని ప్రజలందరికీ సమానంగా ఉండాలని చెప్తూ ఉన్నారు. అయితే ఈ 1% మంది ప్రజలు ఎవరైతే సంపన్నులు ఉన్నారో వాళ్ళు మన దేశంలో కొన్ని లక్షల మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి కల్పిస్తున్నారు. వాళ్ళకి జీవించే సౌలభ్యాన్ని కూడా కల్పిస్తున్నారు. కానీ మన దేశ సంపదని దోచుకు వెళ్తున్న విదేశీ సంస్థల గురించి మాత్రం ఈ వ్యక్తులు ఎవరు కూడా మాట్లాడరు. ఉదాహరణ తీసుకున్నట్టయితే హిందుస్థాన్ లివర్స్ కానీ, అమెజాన్ కానీ, flipcort కానీ ఇవన్నీ కూడా విదేశీ సంస్థలు. ఈ విదేశీ సంస్థలు మన దేశంలో వ్యాపారం చేసుకుని వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా తమ దేశాలకి తరలించుకుపోతున్నాయి. కానీ దీనిపై ఎప్పుడూ మాట్లాడని వ్యక్తులు ఆశ్చర్యకరంగా మన దేశ సంస్థలైన, మన దేశ పౌరులైన ఈ 1% మందిని మాత్రం ఎప్పుడూ విమర్శిస్తూనే ఉంటారు. కాబట్టి ప్రజలు ఇలాంటి వ్యాఖ్యలు చేసే వ్యక్తుల్ని తిరస్కరించాలి. అలాగే అలాంటి వ్యక్తుల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. జై శ్రీరామ్.